నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని బుజబుజ నెల్లూరు నేషనల్ హైవే నందు 75 కోట్ల రూపాయల నిధులతో నిర్మిస్తున్న బైపాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మరియు సర్వీస్ రోడ్లు పనులను పరిశీలించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నేను 2014లో మొట్టమొదటిసారిగా నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నెల్లూరు నేషనల్ హైవేలో బుజబుజ నెల్లూరు కనుపర్తిపాడు మెడికవర్ హాస్పిటల్ జంక్షన్ల వద్ద ఫ్లైఓవర్లు లేదా అండర్ పాస్ల నిర్మాణాలు అత్యంత అవసరమని 2014లో ప్రయత్నాలు ప్రారంభించాను. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆనాటి కేంద్ర మంత్రివర్యులు ముప్పవరపు వెంకయ్య నాయుడు గారి సహాయ సహకారాలతో అడుగులు పడ్డాయి. రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచాక పనులు కార్యరూపం దాల్చాయి. దురదృష్టవశాత్తు మెడికవర్ వద్ద మంజూరు కాలేదు. బుజబుజ నెల్లూరు కనుపర్తిపాడు జంక్షన్ల వద్ద 75 కోట్లతో ఫ్లైఓవర్ మరియు సర్వీస్ రోడ్లు మంజూరయ్యాయి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గత ప్రభుత్వంలో ఈ పనులు మంజూరైనా నేను అధికార పార్టీ నుండి దూరంగా జరిగాక ఈ పనులు వేగవంతంగా సాగలేదు, ఆగిపోయాయి. రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నేను నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సులతో మూడవసారి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా గెలిచాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక చొరవతో యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. Rural MLA Kotamreddy Sridhar Reddy.
ఏదైతే కొండాయిపాలెం, కనుపర్తిపాడు, గొలగమూడి జంక్షన్ ఉందో ఒక మృత్యు రహదారిగా మారిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఫ్లైఓవర్లు, సర్వీస్ రోడ్లు అత్యంత అవసరమని 2014లో ప్రయత్నాలు ప్రారంభించాము. ఆనాడు కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారి సహాయ సహకారాలతో అడుగులు పడుతూ వచ్చాయి. ఎట్టకేలకి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కార్యరూపం దాల్చింది. దురదృష్టం మెడికవర్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద శాంక్షన్ కాలేదు. కానీ బుజబుజ నెల్లూరు ఏదైతే కొండాయిపాలెం, కనుపర్తిపాడు ఆ యొక్క దగ్గరలా ఈ యొక్క ఫ్లైఓవర్లు, సర్వీస్ రోడ్లు శాంక్షన్ అయినాయి 75 కోట్ల రూపాయలతో. అంతేకాకుండా ఏదైతే ఈ యొక్క సర్వీస్ రోడ్లు, అదేవిధంగా ఆ యొక్క సుందరయ్య కాలనీ వద్ద కావాల్సిన ఏర్పాట్లు 75 కోట్లతో శాంక్షన్ కావటం జరిగింది. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినా ఆఖరి రోజుల్లో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఈ 75 కోట్ల పనులు వేగవంతంగా జరగకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ప్రజలందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మూడోసారి నేను ఎమ్మెల్యేగా గెలిచా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక చొరవ, ఆ భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి సహకారం, అన్నిటికీ మించి ఇప్పుడు మనకి ఒక మంచి పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక ప్రజల కోసం పనిచేయాలా, ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతంగా సాధించాలా అన్న ఆకాంక్ష కలిగినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కావడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారం, చంద్రబాబు నాయుడు గారి సహకారం, వెంకయ్యనాయుడు గారి ఆశీస్సులు, వీటన్నిటితో గత 3 నెలలుగా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా సర్వీస్ రోడ్లు దాదాపు పూర్తిగా వచ్చాయి. మరో నెల రోజుల్లో సర్వీస్ రోడ్లు పూర్తవుతాయి. సర్వీస్ రోడ్లు పూర్తయిన వెంటనే బుజబుజ నెల్లూరు, కనుపర్తిపాడు, కొండాయిపాళెం ఆ యొక్క 2 చోట్ల కూడా ఆ యొక్క ఫ్లైఓవర్ అండర్ పాస్ల ఏర్పాటుకి పనులు ప్రారంభమవుతాయి. మరో సంవత్సరం రోజుల్లో, అంటే ఇది సెప్టెంబర్ 2025 సెప్టెంబర్ లోపు, ఒక సంవత్సరం లోపు ఇక్కడ ఫ్లైఓవర్లు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని, అదేవిధంగా సుందరయ్య కాలనీ దగ్గర స్థానిక ప్రజల అభ్యర్థన మేరకి ఒక అండర్ పాస్ను కూడా అధికారుల్ని అడగటం జరిగింది. వారు కూడా ప్రతిపాదనలు పంపించారు. దాని శాంక్షన్ కోసం కూడా ప్రయత్నిస్తాం. అదేవిధంగా సింహపురి హాస్పిటల్, మెడికవర్ హాస్పిటల్ వద్ద, మెడికవర్ హాస్పిటల్, చిల్డ్రన్స్ పార్క్ వద్ద ఫ్లైఓవర్ కూడా సాధించాల్సిన బాధ్యత ఉంది. అన్నిటికీ మించి ఎన్టీఆర్ నగర్ రాజుపాళెం వద్ద కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి కోసం కూడా స్థానిక శాసనసభ్యుడిగా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, అధికారం చాలా సంతోషం. నా చిరకాల కల నిజమవుతున్న వేళ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. 2014లో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజలందరి ఆశీస్సులతో, కార్యకర్తల కష్టంతో గెలిచిన తర్వాత నెల్లూరు బైపాస్ రోడ్లో 3 ఫ్లైఓవర్లు లేదా అండర్ పాస్లు అత్యంత అవసరం. ఒకటి బుజబుజ నెల్లూరు, 2 గొలగమూడి కనుపర్తిపాడు కొండాయిపాళెం జంక్షన్, 3 మెడికవర్ హాస్పిటల్ చిల్డ్రన్స్ పార్క్. ఇక్కడ 3 చోట్ల కూడా ఫ్లైఓవర్ లేక అనేక మంది ప్రాణాలు కోల్పోయారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.